ప్రత్యేకంగా ప్రార్థన చేసినటువంటి దైవ సేవకులకు మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ముగింపులోనికి వస్తున్నాం. దయచేసి త్వరగానే మనం ముగించుకుందాం, ఎందుకంటే ఇది ఆఖరి కూటం. ఈ సంవత్సరానికి ఆఖరి రోజు అనుకోవాలి కూటానికి. మళ్ళీ మళ్ళీ కూటాలు పెట్టం. మీరు పెట్టమని అడిగినా పెట్టడానికి అవకాశం లేదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించి మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో దేవుని మాట విన్నప్పుడు ఎంత మేలు ఉంటుందో నేను కొద్ది నిమిషాలు మీకు తెలియచేయాలనుకున్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి క్రీస్తు సువార్త పండుగలు, క్రీస్తు సువార్త పండుగలని ఇది మా నిర్ణయం కాదు. ఈ నియమం, ఈ మాట మేము నిర్ణయించింది కాదు, దేవుడు పెట్టిన పేరు. కనుక అందుకనే క్రీస్తు సువార్త పండుగలు. కనుక ఇవి పండుగ దినాలుగా జరగాలనేది దేవుని ఉద్దేశ్యం. సో అందును బట్టి మనము ఈ పరిచర్యలకు వచ్చిన దగ్గర నుంచి ఇదే పేరుతో పెట్టబడుతూ ఉన్నాయి. అయితే అంతకుముందు ఏప్రిల్, మే అనని ఇలా పెడతా ఉండేవాళ్ళని. సో అప్పుడు వాతావరణం సరిగ్గా ఉండేది కాదు. అయితే ఏం జరిగింది అని అంటే, ప్రభువా ప్రతి సంవత్సరం మరి మీటింగ్స్ పెడతాం, మీరు ఒక ప్రత్యేకమైన తారీఖులు ఇవ్వండి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నప్పుడు మార్చి 5, 6, 7 తారీఖులని దేవుడు తెలియచేశాడు. మరి ఇలాంటి తేదీల్లో మరి దేవునికి ముందు మాటిచ్చాం, ఏమని? సభలు పెడతామని. అందుకనే ఆ తారీఖులు ఇచ్చాడు. మరి ఆ తారీఖుల్లో మరి ఈ సంవత్సరం మరి ఈ తారీఖుల్లోనే మరి పిల్లల ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మరి ఎలాగా ఏంటి, అది కాకుండా నాకు కూడా మంచి ఆరోగ్యంగా లేదు, మరి ఎలాగా ఇది సాధ్యం? మరి సంఘ బిడ్డలందరికీ కూడా వారికి కూడా ఖాళీ అనేది దొరకట్లేదు. హైకోర్టులు పనులకి వెళ్ళి వారికి కూడా సమయం దొరకట్లా. వాళ్ళు వీలు చేసుకోవాలనుకుంటున్నారు కానీ అవకాశం కుదరట్లా. ఏం చేయాలి?
సో ఇక ఈ మీటింగ్స్ పెట్టాలా వద్దా అనే సందిగ్ధంతో ఉంటా ఉన్నాం. ఉంటున్న సందర్భంలో మరి ఒక రోజున ప్రభువా, మరి ఈ మీటింగ్స్ ఎక్కడ పెట్టాలి, మీరు చెప్పిన స్థలంలో పెడితే అది చాలా ఆశీర్వాదం అనని స్థలం కొరకు ప్రార్థన చేస్తే మన చర్చి దగ్గరలో చాలా పెద్ద ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో స్టేజీ ఏ వైపు తిప్పాలో ఏంటో సమస్తను కూడా దేవుడు బయలుపరిచాడు. బయలుపరిచిన మాటను బట్టి ఆ స్థలం ఓనర్స్ని అడిగాం. అయితే ఇది పలానా వాళ్ళు కౌలుకు తీసుకున్నారయ్యా, మరి వారిని ఒకసారి అడగండి అని అన్నారు. ఆ కౌలుకు తీసుకున్నటువంటి వారిని అడిగితే మేము పైరు వేసుకోవాలి అన్నారు. ఏమన్నారు? పైరు వేసుకోవాలి. నేను ఒక మాట అన్నా, దేవుడు చెప్పమన్నాడు, దేవుడు పెట్టమన్నాడు, మేము మిమ్మల్ని అడుగుతున్నాం. పెట్టుకొని ఇవ్వటం, పెట్టుకొని ఇవ్వకపోవటం అది మీ ఇష్టం, అది మీ చేతిలో ఉంది. మీరేం చేస్తారో, మేము పైరు వేసుకోవాలండి అని అన్నారు. పైరు వేసుకుంటావో ఏం చేస్తావో తెలియదు, దేవుడు అక్కడ పెట్టినట్టుగా పెట్టమని చెప్పారు కనుక అడుగుతున్నా అంటే ముమ్మాటికి ఆ మాట మాట్లాడారు. సరే మీ ఇష్టం అని అన్నాం. వారు అవకాశం ఇవ్వలా. రాత్రి చెప్పాను, యేసయ్య జన్మించడానికి ఎంతో మంది దగ్గరికి వెళితే అందరూ అవకాశం ఇచ్చారా? ఇవ్వలా. కానీ పశువుల పాక మాత్రం మరి అవకాశం ఇచ్చినప్పుడు పశువుల పాక ఏంటిదంటండి? పశువుల పాక అంటే అక్కడ ఏముంటే పశువులే ఉండేది. అది ఆవులే కావచ్చు, గేదెలే కావచ్చు, దూడలే కావచ్చు, ఏవైనా కావచ్చు, పశువులే ఉంటాయి. కానీ ఇప్పుడు ఎవరున్నారో తెలుసా? యేసయ్య పుట్టిన దగ్గర నుంచి ఎవరున్నారో తెలుసా? జన సమూహం. దేవుని స్తోత్రం. అది ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా మార్చబడింది. నేటికి కూడా నాకు కూడా మంచి ఆరోగ్యంగా లేదు. మరి ఎలాగా ఇది సాధ్యం? మరి సంఘ బిడ్డలందరికీ కూడా వారికి కూడా ఖాళీ అనేది దొరకటం లేదు. హైకోర్టులు పనులకి వెళ్ళి వారికి కూడా సమయం దొరకటంలా. వాళ్ళు వీలు చేసుకోవాలనుకుంటున్నారు కానీ అవకాశం కుదరటంలా. ఏం చేయాలి?
సో ఇక ఈ మీటింగ్స్ పెట్టాలా వద్దా అనే సందిగ్ధంతో ఉంటా ఉన్నాం. ఉంటున్న సందర్భంలో మరి ఒక రోజున ప్రభువా, మరి ఈ మీటింగ్స్ ఎక్కడ పెట్టాలి, మీరు చెప్పిన స్థలంలో పెడితే అది చాలా ఆశీర్వాదం అనని స్థలం కొరకు ప్రార్థన చేస్తే మన చర్చి దగ్గరలో చాలా పెద్ద ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో స్టేజీ ఏ వైపు తిప్పాలో ఏంటో సమస్తను కూడా దేవుడు బయలుపరిచాడు. బయలుపరిచిన మాటను బట్టి ఆ స్థలం ఓనర్స్ని అడిగాం. అయితే ఇది పలానా వాళ్ళు కౌలుకు తీసుకున్నారయ్యా, మరి వారిని ఒకసారి అడగండి అని అన్నారు. ఆ కౌలుకు తీసుకున్నటువంటి వారిని అడిగితే మేము పైరు వేసుకోవాలి అన్నారు. ఏమన్నారు? పైరు వేసుకోవాలి. నేను ఒక మాట అన్నా, దేవుడు చెప్పమన్నాడు, దేవుడు పెట్టమన్నాడు, మేము మిమ్మల్ని అడుగుతున్నాం. పెట్టుకొని ఇవ్వటం, పెట్టుకొని ఇవ్వకపోవటం అది మీ ఇష్టం, అది మీ చేతిలో ఉంది. మీరేం చేస్తారో, మేము పైరు వేసుకోవాలండి అని అన్నారు. పైరు వేసుకుంటావో ఏం చేస్తావో తెలియదు, దేవుడు అక్కడ పెట్టినట్టుగా పెట్టమని చెప్పారు కనుక అడుగుతున్నా అంటే ముమ్మాటికి ఆ మాట మాట్లాడారు. సరే మీ ఇష్టం అని అన్నాం. వారు అవకాశం ఇవ్వలా. రాత్రి చెప్పాను, యేసయ్య జన్మించడానికి ఎంతో మంది దగ్గరికి వెళితే అందరూ అవకాశం ఇచ్చారా? ఇవ్వలా. కానీ పశువుల పాక మాత్రం మరి అవకాశం ఇచ్చినప్పుడు పశువుల పాక ఏంటిదంటండి? పశువుల పాక అంటే అక్కడ ఏముంటాయి? పశువులే ఉండేది. అది ఆవులే కావచ్చు, గేదెలే కావచ్చు, దోళ్ళే కావచ్చు, ఏవైనా కావచ్చు, పశువులే ఉంటాయి. కానీ ఇప్పుడు ఎవరున్నారు తెలుసా? యేసయ్య పుట్టిన దగ్గర నుంచి ఎవరున్నారు తెలుసా? జన సమూహం. దేవుని స్తోత్రం. అది ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా మార్చబడింది. నేటికి కూడా యేసయ్య పుట్టిన దగ్గర నుంచి నేటి వరకు కూడా పుణ్యక్షేత్రంగా మార్చబడుతుంది. కనుక దేవునికి అవకాశం ఇచ్చినటువంటి వారికి దేవుని మాటింటే ఎంత దీవెనో అది విన్న తర్వాత తెలిసింది. కానీ వినకుండా ఉంటే నాకు కూడా దీవెన వచ్చింది అంటే రాదు. ఒకసారి ఇలాగే మా నాన్నగారు ఏం చేశారంటే ఒక బాగా ఆస్తి పరులు, బాగా పొలం ఉన్నటువంటి వారిని కందికట్టు ఉంది వాళ్ళకి. ఏముందండి? కందికట్టు ఉంది. కందికట్టు అంటే, అయ్యా చర్చి చుట్టూ కొంచెం దడి కట్టుకోవాలయ్యా, ఒక మోపు కందికట్టిస్తారా అన్నారు. ఏమన్నారు తెలుసా?
మరి లేదన్నారు, ఏమన్నారు, మొత్తానికి ఇవ్వలా. ఇవ్వబోయేసరికి కొద్ది రోజుల్లోనే ఆ వరిగడ్డి మొత్తం ఏమైపోయింది? కాలి బూడిదైపోయింది. ఒక్క మోపు కూడా మిగల్లా. దేవుని పని కొరకు దేవుడు అది కావాలి, వాడుకోవాలి అని చెప్పినప్పుడు వారు ఎవరైనా సరే, వారు దేవుని ఎరిగిన వారైనా ఎరగని వారైనా ఆ మాటకు లోబడితే, ఒకసారి మేము జక్కిపేట వెళ్ళినప్పుడు సాయిబాబు గారు అని ఒక ఆయన గారు ఉన్నారు. ఆయన గారితో ఒక మాట అన్నారు. ఏమన్నా తెలుసా? అయ్యా దేవుడు పంపించాడు అయ్యా ఇక్కడ పరిచర్యకర అంటే ఆ మాట కట్టుబడ్డాడంట. దేవుడు పంపించాడు అన్నందుకు కట్టుబడ్డాడు. అలాగే దేవుడు చెప్పాడంటే ప్రతి ఒక్కొక్కరు లోబడాల్సిందే. వారు ఎవరైనా సరే లోబడిన వాళ్ళు ధన్యులవుతారు, లోబడిన వాళ్ళు దీవించబడతారు, లోబడిన వారు దేవుని రాజ్యానికి వారసులుగా చేయబడతారు. దేవుని స్తోత్రం. చాలా మంది అనుకుంటారు కదా, పాస్టర్ గారు అంటే ఎవరుండారు, ఎవరు లేరు, వాళ్ళు ఒక్కళ్ళే అనుకుంటా ఉంటారు. అది కాదు. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు మేము ప్రార్థన చేస్తున్నాం, 21 రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే ఫైనల్గా దేవుడు ఒక మాట చెప్పాడు, విశ్వాసుల స్వాస్థ్య ప్రార్థనా మందిరానికి నేను నిన్ను తీసుకొని వెళుతున్నా, నువ్వు రావాలి అని అన్నాడు. అంటే నాతో పాటు ఎవరున్నారని అర్థం? తీసుకొని వెళుతున్నా అంటే ఏంటి? ఆయన కూడా నాతో పాటు వచ్చాడు, ఇంకా నాతో పాటే ఉన్నాడు. దేవుని స్తోత్రం. మేము ఎక్కడికి వెళ్ళినా మాతోనే దేవుడున్నాడు. చాలా మంది అనుకుంటా ఉంటారు వారు ఏం చేయలేరు, వారి వాళ్ళు ఏం కాదు అనుకుంటారు. పౌలు గారు అంటాడు, క్రీస్తు ద్వారా సమస్తమును చేయగలను. I can do anything through Christ Jesus. క్రీస్తు ద్వారా ఏదైనా చేయగలం, చేయలేదంటునో ఏమీ లేదు అని తెలుసుకోవాలి. హల్లెలూయా. Because of Christ, క్రీస్తును బట్టి. ఎందుకంటే క్రీస్తు నాతో ఉన్నాడు. క్రీస్తు మేము ఎక్కడుంటామో, మేమేం చేయాలనుకుంటున్నామో దాంతో పాటు మేమొక్కరమే కాదు, క్రీస్తు ఉన్నాడన్న సంగతిని మర్చిపోవద్దు. మమ్మల్ని ఎవరైనా ఏమైనా ఒక మాట అన్నా, ఎవరైనా తిట్టినా, ఏమనన్నా మాతో పాటు ఎవరినంటున్నారో తెలుసా? క్రీస్తుని అంటున్నారన్న సంగతిని మర్చిపోవద్దు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చక్కని వార్త మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మరి సిఐ గారు మాట్లాడిన మాట ఏంటో తెలుసా? ఇన్ని సంవత్సరాలు మేము పర్మిషన్ ప్రతి సంవత్సరం కూడా తీసుకొని వస్తున్నాం, కానీ సిఐ గారు ఏమన్నారో తెలుసా? మా యొక్క సపోర్ట్ లేకపోతే మా సెక్యూరిటీ, మా సిబ్బంది మీకేమైనా అవసరమా, మీకేమైనా కావాలా, మేము వస్తాం అని అన్నారు. ఎంత గొప్ప ధన్యత తెలుసండి. ఈ స్థలం కోసం అడగటానికి వెళ్ళినప్పుడు ఈ స్థలం ఓనర్స్ చాలా సంతోషించి మీటింగ్స్ పెట్టుకోవచ్చండి, పర్లేదండి అని అన్నారు. దేవుడు వాళ్ళని, వాళ్ళ కుటుంబాలను దేవుడు మెండుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇప్పుడు ఎంతమంది ఈ స్థలంలో ప్రార్థన చేస్తున్నారు తెలుసా? కావాలని కోరుకుంటే ఇంతమందికి వెళ్తారండి? ఇన్ని రోజులు జరుగుతాయా? ఇంత ఆర్భాటంగా జరుగుతుందా? జరగదు. ఈ అవకాశం ఆ స్థలంలో ఇవ్వాలని దేవుడు ఆశపడ్డాడు.